పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవునికి స్తోత్రము. ప్రభువు ఉపవాసము గురించి మాట్లాడుచున్నాడు. ఏమిటి అంటే, వస్త్రహీనుడు కనబడినప్పుడు వానికి వస్త్రాలు ఇస్తే అది సరి అయిన ఉపవాసము. కానీ మనలో ఎంతమంది అలాగును చేస్తున్నామో, ఉపవాసము అని చెప్పి ఒక పూటో లేక రెండు పూటలో భోజనం మానేస్తున్నాం. కానీ ఇరుగు పొరుగు వారితో గుద్దులాడుతూ, ఇరుగు పొరుగు వారితో జగడములు ఆడుతూ, ఇంటి వారితో జగడములు ఆడుతూ మనం మనశ్శాంతిగా లేకుండా, ఎదుటి వారిని కూడా మనశ్శాంతిగా ఉండనివ్వకుండా కేవలం భోజనం మానేసి ఉపవాసము అని మనం చెప్తున్నాము. కానీ ఆహారం లేని వారికి ఆహారం పెట్టడం, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడం, ఇది సరి అయిన ఉపవాసము, ఆయనకి ఇష్టమైన ఉపవాసముగా ఉన్నది. మనం అలా చేసినప్పుడు ఆయనకు సమీపముగా ఉంటామని, ఆయన దానినే ఇష్టపడతానని ప్రభు చెప్తున్నాడు. కనుక ఇప్పటి నుంచి ఉపవాస విధానములో మరి మీరు తినకుండా ఉండడం మంచిదే, కానీ వస్త్రహీనునికి వస్త్రాలు ఇవ్వండి, ఆహారం లేని వారికి ఆహారము పెట్టండి. అది ప్రభు ఇష్టపడేటువంటి ఉపవాసము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.